మీ దివ్య చరణాలకు మా అభివాదనములు స్వీకరించండి దేవి సతీ.
దయచేయండి. కైలాసవాసంలోనికి మీ అందరికీ స్వాగతం. దేవేంద్రునికి దేవగణానికి జరిగిన అన్యాయాన్ని చూసి నేనెంతగానో విచారిస్తున్నాను. ఈ విషయంలో నేను స్వామివారితో సంప్రదించాను.
దేవాది దేవుడు మహాదేవుడు ఏమన్నాడు దేవి సతి?
ఏమీ అనలేదు, కానీ ఒకటి మాత్రం అర్థమైంది. స్వయంగా వేడుకుంటే ఆయన దగ్గర ఏదో ఒక ఉపాయం ఉంటుంది.
త్రిభువనపతి మహాదేవ శివశంకరునికి Hara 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 Mahadev, Hara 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 Mahadev, Hara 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 Mahadev. చరాచరపతి మహాదేవ, ఈ దేవతలపై అత్యాచారం జరిగింది. తమ తమ నివాసాల్ని వీడి దీనులై ప్రయాసలు పడుతూ శ్రీహరి ఆదేశానుసారం నీ దగ్గరికి ఎన్నో ఆశలు పెట్టుకొచ్చారు.
ప్రియ నారద, జరుగుతున్న దానిలో కొత్త ఏమీ లేదు. మంచి చెడుల మధ్య సంఘర్షణ సదా జరుగుతూనే ఉంటుంది. ఒకప్పుడు మంచిది పై చెయ్యి, మరొకప్పుడు చెడుది.
కానీ సదాశివ, నేను ఎవరికి అన్యాయం చేశాను? క్రోధంతో ఋషి దుర్వాసులు ఇంత పెద్ద శాపం ఇచ్చారు. మా దేవతలకు ఇంతటి అన్యాయమా?
ఈ అన్యాయం ఇప్పుడు మీకు జరిగితే ఒకప్పుడు అసురులకు జరిగింది. కానీ ఇప్పుడు జరిగే న్యాయం దేవదానవుల సమానాధికారాలను దృష్టిలో ఉంచుకునే జరుగుతుంది. నేను చెప్పిన మాటలు మీకు ఆశ్చర్యంగా తోచి ఉండవచ్చు. కానీ నిజం ఏమిటంటే ఈ సమస్య పరిష్కారం దేవదానవులు ఇద్దరూ కలిసి చేయవలసి ఉంది. ఈ సమస్యకు పరిష్కారం Sagara Madhanam.
సాగరమథనమా?
భయకంపితులు కావలసిన అవసరం లేదు. Sagara Madhanam అనంతరం ఉద్భవించేవన్నీ కూడా దేవతల హితవు కోసమే. సముద్రం నుంచి వెలువడే రత్నాల విభజన దేవదానవుల యోగ్యతను అనుసరించే జరుగుతుంది. ఏం దేవేంద్ర, ఏమైనా సంశయమా?
లేదు దేవాదిదేవా, కానీ అసురుల సేనాధిపతి రాహువు అతి మొండివాడు.
సాగర మథనాన్ని గురించిన ఈ ప్రస్తావనను అతను స్వీకరిస్తాడో లేదో నాకు అనుమానమే ప్రభు.
రాహువును సమాయత్తపరిచే కర్తవ్యాన్ని నేను నారదునికి అప్పచెప్తున్నాను. ఏ నారద?
తప్పక ప్రయత్నిస్తాను మహదేవ. అసురసేనాధిపతి రాహు సాగరమదన ప్రస్తావనను ఒప్పుకునేలా చేస్తా.
అసాధ్యం. దుష్ట దేవతల గురించిన ఏ ప్రస్తావన మేము అంగీకరించము. సముద్ర మథనం కూడా అంగీకరించము. ఇందులో కూడా దేవతలు ఏదో కుట్ర చేస్తున్నట్టుగా ఉంది.
నారాయణ నారాయణ, ఇంత శక్తిశాలివై ఉండి కూడా దేవతలంటే భయపడిపోతున్నావా?
ఏమాత్రం కాదు. మాకు భయపడి దేవతలు స్వర్గాన్ని వదిలి పారిపోవడంతో అక్షరాలా నిరూపించాం మేమే దేవతల కన్నా శక్తివంతులమని.
వాస్తవానికి మీరు అసాధ్యాన్ని సాధ్యం చేసి చూపించారు. దూర్వాసుని శాపానికి ప్రేరేపింపబడి మహా గొప్ప పనే చేశారు. పైగా విజయాన్ని కూడా సాధించారు. నారాయణ నారాయణ.
ఖచ్చితంగా విజయం సాధించాం.
మరి నాదో ఆలోచన, మీ దానవులంతా శక్తిశాలురు, మరి దేవతలు బుద్ధిమంతులు జ్ఞానులు. ఇక మీ దానవులు ఒక్క స్వర్గంతోటే మురిసిపోతూ కూర్చునుంటే మరి అక్కడ అక్కడ దేవతలందరూ సముద్ర మథనంతో వంద స్వర్గాలనే నిర్మించేస్తారు. అసలు నిజానికి ఆరంభంలో దేవతలు ఏమాత్రం అంగీకరించలేదు. అయితే మరి ఆ పరమేశ్వరుడప్పుడు సముద్ర మథనం ద్వారా లభించే దుర్లభమైన పదార్థాల గురించి చెప్పగానే దేవతలు వెంటనే ఒప్పుకున్నారు.
మరి ఈ మాట ముందే ఎందుకు చెప్పలేదు దేవర్షి నారదా?
మాట వినేందుకు నువ్వు సిద్ధంగా ఉండాలి కదా. నువ్వు నీ గొప్ప కార్యాన్ని తలుచుకుంటూ మురిసిపోతున్నావు. మరి నారాయణ నారాయణ.
శంకరునిపై నాకు విశ్వాసం ఉంది. ఒకవేళ అతని మాటలు ఒప్పుకుని మేము సముద్ర మథనం చేయడానికి అంగీకరించినా ఏ విధంగా మమ్మల్ని నమ్మమంటారు? సముద్ర మథనం ద్వారా ఉత్పన్నమయ్యేవన్నీ కూడా దేవదానవులకి సమంగా పంచుతారని.
ఇందాకటి నుంచి నేను చెప్పేది సేనాపతి రాహు, నీ బుర్రకి ఏమాత్రం ఎక్కటలేదయ్యా. నారాయణ నారాయణ, ఇక సెలవు.
ఆగండి, ఆగండి దేవర్షి నారదా,
ఒకవైపు నుంచి నీకు ఆ శంకరుని మీద పూర్తిగా విశ్వాసం ఉందంటున్నావు, మరోవైపు శంకరునికి బాధ్యతను అప్పగించను లేవు. ఇలా అయితే నిర్ణయించడం కష్టమే కదా.
ఆగండి దేవర్షి.
నారాయణ.
అయితే ఒక్క మాటను దేవతలు ఒప్పుకోవాలి, సాగర మథనానికి మేము అంగీకరించడానికి.
ఏమిటి?
అదే సాగర మథనానికి ముందు మేము స్వర్గాన్ని వదిలిపెట్టాం.
దీన్ని నిర్ణయించడం అయితే ఆ పరమేశ్వరుడే చేస్తాడు. ఇది నీకు బాగా తెలుసు కూడా, ఒప్పుకుంటావు కూడాను. శివుడు నిష్పక్షపాతి అని. <laughs> ఇక చెప్పేదేముంది? దానవుల దౌర్భాగ్యమో దేవతల భాగ్యమో, సముద్రమథనం ద్వారా ఉత్పన్నమయ్యే దుర్లభమైన పదార్థాలు కేవలం దేవతలకే ప్రాప్తించే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ధన్యోస్మి ప్రభు ధన్యోస్మి. దానవులు తమ దౌర్భాగ్యపు ద్వారాల్ని స్వయంగా తట్టబోతున్నారు. నారాయణ.
ఆగండి దేవర్షి నారద, నేను ఈ విషయం గురించి ఒక్కసారి శంకరునితో మాట్లాడాలనుకుంటున్నాను.
శుభస్య శీఘ్రం. దేవాదిదేవా మహాదేవా సేనాపతి రాహు, ఒకరి గురించి మరొకరికి పరిచయమే కదా. సరే పదండి కైలాసానికి. Om Namah Shivaya.
కైలాసం.
ఆగిపో అక్కడే సేనాపతి రాహు.
నేను శంకరుణ్ణి సంప్రదించాలి.
కైలాసపతి ఇప్పుడు ధ్యానంలో ఉన్నాడు, నువ్వు వేచి ఉండాల్సిందే.
మహత్కార్యం కోసం వచ్చాను, ఏమాత్రం వేచి ఉండలేను. శంకరా, మహేశ్వరా, నా మార్గానికి అడ్డు రాకండి, అనర్థం జరుగుతుంది.
నారాయణ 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 నారాయణ. శాంతించండి, అందరూ శాంతించండి. అతిథితో ఈ విధంగా ప్రవర్తించడం మర్యాద కాదు.
కానీ ఋషివర్య ఇతను శివుని ధ్యానాన్ని భంగపరుస్తున్నాడు. ఇతని తర్వాత రమ్మని చెప్పండి.
నారాయణ నారాయణ. ఇతను భంగపరచడానికి రాలేదు, మహాదేవుడైన శివశంకరుని ఆజ్ఞానుసారమే వచ్చాడు. దయచేయండి, దయచేయండి రాహు, దయచేయండి. నారాయణ నారాయణ.
హే శివశంకర, కైలాసపతి,
క్షమించు ప్రభు, నీ ధ్యానానికి ఆటంకం కలిగించాం. అసురుల సేనాపతి రాహు నీతో సంప్రదింపులు జరపడానికి ఇక్కడికి వచ్చాడు. నీ శిష్యగణం ఇతన్ని ఆపడానికి ప్రయత్నించారు, కానీ
రా రాహు రా.
ప్రణామం శివశంకర.
నీ సందేహాన్ని నివృత్తి చేసుకోవడానికి వచ్చావని నాకు తెలుసు. ఇక నీ సందేహం అంటావా? సముద్ర మథనం తర్వాత మీ అసురులు స్వర్గాన్ని కోల్పోతారనే కదా? ఇది నిజమే అంటావా?
నిజమే శంకరా.
అయితే విను, నీ సందేహాలు నిరాధారమైనవి. ఇటువంటి పరిస్థితి ఎలాంటి సందర్భంలో సంభవిస్తుందంటే, మీ ప్రవర్తన అన్యాయపూర్వకంగానూ అనైతికంగానూ ఉంటే దేవతలదే మరి పైచేయి కావచ్చు. ఇక నీ రెండవ సందేహం, సముద్రం నుంచి వెలువడే రత్నాదుల విభజన ఎలా అవుతుందనేగా? రత్నాదుల విభజన యోగ్యతానుసారమే అవుతుంది. అన్యాయంగా రత్నాలు పొందితే ఏ పక్షమైనా సర్వనాశనం అవుతారు. సందేహమా?
లేదు. మరి ఇంతటి మహత్కార్యం ఎలా పూర్తవుతుంది? Sagara Madhanam బొమ్మలాట కాదే.
ఆ ఆలోచన దేవదానవుల పని కాదు, తెలిసిందా? సముద్ర మథనానికి సంబంధించిన నిర్ణయాన్ని ముందుగానే తీసుకున్నా. ఇక సంబంధిత వ్యక్తులకు ఆదేశాలను కూడా ఇచ్చాను. క్షీరసాగరవాసి విష్ణు సముద్ర మథనం కోసం మేరు పర్వతానికి ఆధారమవుతాడు. ఇక వాసుకి నాగు చిలికే తాడు. నువ్వు వెళ్ళి దానవులకు నచ్చజెప్పు. వారి చేత శీఘ్రమే సముద్ర మథన కార్యాన్ని మొదలు పెట్టించు. వెళ్ళు.
నారాయణ నారాయణ.
శివాజ్ఞ శిరసా వహించి దానవరాజైన బలితో సంప్రదింపులు జరిపిన తదుపరి అనుమానగ్రస్తుడైన సేనాపతి రాహువు సముద్ర మథనం కోసం సమాయత్తమయ్యాడు. ఇదే విధంగా దేవతలు కూడా సముద్ర తీరాన్ని చేరుకున్నారు. అక్కడ మేరు పర్వతం కవమై వాసుకి చిలికే తాడై దర్శనమిచ్చాయి. హే దేవతలారా, ఓ దానవులారా, సముద్ర మథనం ప్రారంభించండి.
అసురులారా, మీరు వాసుకి తోక వైపున పట్టుకోండి, మా దేవతలంతా మొహం వైపున పట్టుకుంటాం. కాదు, మేము తోకనే ఎందుకు పట్టుకోవాలి? శక్తియుక్తుల్లో మా దానవులు మీకన్నా గొప్పవారే. తోకనెందుకు పట్టుకోవాలి? ఎందుకంటే మీరు పాతాళవాసులు. సృష్టిలోని అంతిమ లోకంలో ఉన్నట్టే మీరు ఇక్కడ ఉండాలి. చెవిలో ఏమిటా మంత్రం మునీంద్ర?
మంత్రమా? నారాయణ నారాయణ. నేను దేవతలకు ఏం చెప్తున్నానంటే మీకు మీరు ఎన్ని గొప్పలు చెప్పుకున్నా కూడా మరి అసురులతో పోలిస్తే శక్తిలో మీరు శూన్యమంటే శూన్యమే. అగ్నిజ్వాలలు వెళ్ళగక్కే వాసుకు మొహాన్ని పట్టుకోవడం అంటే దేవతల చేత అయ్యే పనా? నారాయణ నారాయణ.
మాకెంతో ఆనందంగా ఉంది. దేవతలకి తామే హీనులమని జ్ఞానోదయమైంది. ఆ నువ్వు నువ్వు మమ్మల్ని హీనులు అంటున్నావా? అవును. ఆ అన్నిటికన్నా ముందే అన్నిటికన్నా ముందే ఇదేదో తేలిపోవాల్సిందే. ఎవరు శక్తిశాలురో ఎవరు కాదో. ఆ
దేవేంద్ర, ఏమంటున్నావయ్యా బాబు? వాసుకి నోటు నుంచి వెలువడే విషం నుంచి మిమ్మల్ని కాపాడడానికే ఈ పన్నాగం పన్నానయ్యా. ఇక నువ్వు పోట్లాటకే సిద్ధమయ్యావే. దేవతలందరూ వాసుకి తోకవైపే ఉంటారు.
మా అసురులంతా ముఖం వైపే ఉంటారు.
భగవంతుడు శంకరుని కృపతో సముద్రమథనం చేయమని ఆజ్ఞ ఎప్పుడో లభించింది. శివుని కార్యం జాప్యం కారాదు, అది సముచితము కాదు. అనండి బోళా శంకరునికి జై! బోళా శంకరునికి జై!
ముఖం వైపు పట్టుకోవడం సరైన నిర్ణయం కాదు. కానీ ఇప్పుడు వెనకాడటానికి కూడా వీల్లేదు.
శివుని మాటలు వినగానే మీకు కలుగును మనస్సులో మంథనం. సురాసురుల ద్వారా విధివశాత్తు ఆరంభమయను సాగర మంథనం, సాగర మంథనం, సాగర మంథనం, సాగర మంథనం, సాగర మంథనం. మును ముందుగా కాలకోట విషం పొగరో పవలో వెలువడే అది కమ్మటంతో సురాసురులు మరి మానవులు భీతి చెందెను. క్షణం కాలంలోనే ముల్లో కాల్లో మొదలయ్యే హాహాకారాలు, ఆపై శివుడయ్యే ప్రత్యక్షం వినగానే ఆర్తనాదం.
దేవి సతి, ఈ విషం ఈ సృష్టిని నాశనం చేస్తుంది. దాన్ని సర్వనాశనం నుండి కాపాడటానికి మేము ఈ విషయాన్ని తాగక తప్పదు.
మరి శివాజ్ఞతో ఆకాశంలో కుంభం అయ్యే ఉత్పన్నం, దానిలో ఏర్పడే ద్రవ రూపంలో విషం చెంది పరివర్తనం. విషం తాగి కంఠంలో నిలిపే మందహాసం చేసే మెల్లగా, విషం తాగి కంఠంలో నిలిపే మందహాసం చేసే మెల్లగా. లోక కళ్యాణమై శివుడు నీలకంఠుడయ్యాడు,
నీలకంఠుడయ్యాడు, నీలకంఠుడయ్యాడు, నీలకంఠుడయ్యాడు, నీలకంఠుడయ్యాడు.
ప్రత్యక్షమై కమలాసన విష్ణు ఉదరికి వచ్చే. పతి భావించి లక్ష్మీదేవి వేసేను వనమాల. విష్ణుప్రియ శ్రీ లక్ష్మీ అప్పుడు ధన వైభవం కురిపించే. వారిని దర్శించి మనసులో జనమంతా హర్షించే.
జనమంతా హర్షించే, జనమంతా హర్షించే, జనమంతా హర్షించే, జనమంతా హర్షించే.
కౌస్తుభమణి శ్రీ మహావిష్ణువు కంఠానికి శోభించే. సేనాపతి రాహు చూశాడు, క్రోధంతో ఉగ్రుడయ్యాడు. కామధేనువు పారిజాతం ఐరావతం పెద్దగా చేసెను అల్లరి. రంభ అప్సరసలు సఖియలతో వెళ్ళెను స్వర్గం వైపు. ఓ ఉదయాన చంద్రుడొచ్చాడు, శివుని శరణు జొచ్చాడు. భోళానాథుడు శివశంకరుడు చంద్రమౌళి అయ్యాడు.
చంద్రమౌళి అయ్యాడు, చంద్రమౌళి అయ్యాడు, చంద్రమౌళి అయ్యాడు, చంద్రమౌళి అయ్యాడు. ఆ
సారంగ ధనుసు వెలుబడి విష్ణువు భుజాన విరాజిల్లే. పూరించిన నాదంతో శంఖు విష్ణువు కయ్యే అలంకారం. ఆపై సురను తాగి అసురులు మై మరచి చిందులేశారు. అమృత కుంభతు ధన్వంతరి రాగా అందరూ అటు పరుగెత్తారు.
అందరూ అటు పరిగెత్తారు, అందరూ అటు పరిగెత్తారు, అందరూ అటు పరిగెత్తారు, అందరూ అటు పరిగెత్తారు.
త్రిలోకనాథ, త్రిలోకనాథ, ఏ త్రిలోకనాథ, ఏదో ఒకటి చేయండి, లేకపోతే అనర్థం జరుగుతుంది.
హే జగదీశ్వర, రాక్షసులకు అమృత కలశం ప్రాప్తిస్తే అది సేవించి వారు అమరులైపోతారు. ఇక ఈ దేవతలందరికీ కొత్త కష్టాలు వచ్చి పడతాయి.
చింతించకు నారద, అమృతం దేవతలకే లభిస్తుంది. దేవగణాన్ని ఓ పంక్తిలో కూర్చోపెట్టు.
అప్సరసేనంటావా?
సుందరి
స్వర్గం నుంచి వచ్చిందా లేక సముద్రం నుంచా? ఎక్కడి నుంచి వచ్చావే చక్కని చుక్క?
సరే కానీ అమృతపానం తర్వాత చేద్దాం. ముందు ఈ రూపిణి మకరందాన్ని చుర్రుకుందాం.
అందాలు చిలికే చిన్నారి, ఎవరు నువ్వు? ఎక్కడి నుంచి వచ్చా?
నేనెవరిని, ఎక్కడి నుంచి వచ్చాను? ఇలాంటి వ్యర్థ ప్రశ్నలతో మీ సమయాన్ని పాడు చేసుకుంటారు? నిజానికి నాకు తెలిసింది ఇంతే, నేను నీదానను, నీ కోసమే వచ్చాను.
నా కోసం వచ్చావా?
మదిలో మెదిలే మహారాణి, ఇంతకీ చెప్పు, ఎందుకొచ్చావు?
మీ అందరిచే అమృతపానం చేయించడానికి. అమృతపానం అయిన తర్వాత మీకు సౌందర్యపానం చేయిస్తాను.
అమృతపానం చేయిస్తావా? అయితే చేయించు.
అమృతం లాంటి పవిత్రమైన పానీయం సేవించే ముందు మీరు పవిత్రం కావడం తప్పనిసరి.
అయితే ఏం చేయమంటావు?
ముందు మీరందరూ వెళ్ళి సముద్రంలో స్నానం చేసి రండి, తర్వాత అమృతపానం చేయిస్తాను.
అమృతపానం చేయిస్తావా?
ఇతను దేవత కాదు.
ఇతను రాహు, రాహువే. అవును, రాక్షసుడే.
అవును అవును.
పట్టువారి. అవును.
శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రంతో రాహువుని శిరచ్ఛేదనం చేయగా దానవులు పాతాళం వైపు పలాయనం చిత్తగించారు. ఇది చూసి దేవతలంతా హర్షించారు. శివుని కృపతో సముద్ర మథనానంతరం దేవతలకు స్వర్గాధికారం లభించింది. ఇక శ్రీ మహాలక్ష్మి ఆ వైకుంఠవాసునికి సహధర్మచారిణి అయ్యింది.
హే జగదీశ్వర, తమను పతిదేవునిగా పొంది ధన్యురాలినయ్యాను. తమరు నాకు అనుజ్ఞనివ్వండి స్వామి.
హే మహాలక్ష్మి, నీవు నా చెంత చేరగా సంపూర్ణమయ్యాను. లక్ష్మీనారాయణులను ఒకేసారి చూడటానికి మన భక్తులందరూ ఉవ్విళ్ళూరుతున్నారు.
నేను సాగర జలం నుంచి మీ చరణాలను చేరుకోవడానికి వేచి ఉన్నాను కదా స్వామి. ఇంతకాలం పాటు నన్ను దూరంగా ఎందుకుంచారో మరి?
హే మహాలక్ష్మి, సకల కార్యాలు ముందే నిర్దేశించబడతాయి. పరమేశ్వరుని ఇచ్ఛానుసారం సముద్ర మథనం ఎప్పుడు జరగాలో అప్పుడే జరిగింది. మరి అప్పుడే నిన్ను పొందాను.
నారాయణ నారాయణ. వైకుంఠంలో లక్ష్మీనారాయణుల ప్రథమ దర్శనంతో నా జీవితం ధన్యమైంది. ప్రణామం జగదీశ్వర.
ఇతను సృష్టికర్త బ్రహ్మదేవుని మానసపుత్రుడు నారదుడు మహాదేవి. ఇతను సర్వలోకాలను సందర్శిస్తూ భగవద్భక్తి ప్రచారం చేస్తుంటాడు.
ఇక ఇప్పటి నుంచి లక్ష్మీనారాయణులపై భక్తిని ప్రచారం చేస్తా. మాతాలక్ష్మి, నువ్వైతే ధనవైభవాల దేవివి. నీ భక్తగణం నిన్ను ఆరాధించకుండా ధన ధాన్య వైభవాలను ఎలా పొందగలరు?
నారదా, నన్ను ఇంతగా ప్రశంసించవద్దు. ఒకవేళ నాకు అహంకారం వచ్చేస్తే?
నారాయణ నారాయణ. భగవంతుడైన శ్రీహరి చరణాల చెంత విరాజిల్లుతూ ఉంటే వారికి అహంకారం మచ్చుకైనా ఉండదమ్మా.
మహాదేవి, ఎంత చతురుడో చూసావా మన భక్తుడు దేవర్షి. నీకు అహంకారం రాకుండా ఇప్పటినుంచే ఇతను అడ్డుకట్ట వేశాడు.
<laughs>
అలా అని నన్ను సిగ్గుపడేలా చేయకండి ప్రభు. నేను శ్రీ మహాలక్ష్మికి చరణధూళితో సమానం.
ధన్యుడవు నారదా. ఇప్పుడు చెప్పు, నువ్విక్కడికి రావటానికి కారణం ఏమిటో?
ప్రభు, నన్ను మీరు కారణం అడిగి లజ్జితుణ్ణి చేయకండి.
మాతాలక్ష్మి, సముద్ర మథనం తర్వాత ప్రథమంగా వైకుంఠానికి వచ్చావు. తమ ఇద్దరి దర్శనం ఒకేసారి చేసుకుందామనే వచ్చా.
నారద, నీకు తెలుసు కదా, ఎవరి మనసునైనా నేను బాగా అర్థం చేసుకోగలనని. నువ్వు మహాలక్ష్మి దర్శనంతో పాటు ఇంకో ప్రయోజనం కోసం కూడా వచ్చి ఉంటావు.
నీకు అన్నీ బాగా తెలిసి ఉంటే నువ్వే స్వయంగా చెప్పొచ్చుగా. ఒక్కొక్కప్పుడు నా సొంత మనసే నాకు అర్థం కాదు. నారాయణ నారాయణ.
Om Namah Shivaya. పరమేశ్వరుడు సముద్ర మథనం ద్వారా వెలువడిన విషాన్ని సేవించి సృష్టి వినాశనం నుంచి రక్షించాడు. ఇందుకే వారికి ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఏం దేవర్షి,
మీరు సత్యం పలికారు. నేను బ్రహ్మలోకం నుంచే వస్తున్నాను. పరమపిత బ్రహ్మదేవులు కూడా ఇదే అన్నారు. ఇంకా ఏమన్నారంటే, దేవరాజు ఇంద్రుడు, దేవతలందరూ భగవంతుడైన శంకరునికి తమ కృతజ్ఞతలు తెలుపుకోవడానికి కైలాసానికి ప్రయాణం కట్టారట.
అయితే మనం కూడా అక్కడికి వెళ్ళవలసి ఉంది. కైలాసంలో పరమశివుడు ఇంకా మాతా సతి దర్శనం కూడా అవుతుంది.
ఇది కూడా మంచి ఆలోచనే దేవి.
నా రాకకి ఉద్దేశం ఏమిటో నీకు అర్థమైపోయింది ప్రభు. నారాయణ నారాయణ. నిజానికి నేను మీ ఇద్దరినీ కైలాసానికి తీసుకెళ్ళడానికే వచ్చాను. పరమపిత బ్రహ్మదేవుల ఆజ్ఞ కదా.
<laughs> నువ్వు నిజంగానే చతురుడివి నారదా. ప్రభువుకి నీ గురించి బాగానే తెలుసునే.
అయితే పద కైలాసానికి.